Hi friends, welcome to my channel. ఈ వీడియోలో వేసవికాలంలో మనకు బాగా యూజ్ అయ్యే ఒక ఐటెం అయితే గురించి అయితే చెప్తాను ఫ్రెండ్స్. ఇవైతే గోందు కటోరా అంటారండి. ఇవైతే మనకి వేసవికాలంలో చాలా మన బాడీ వేడిగా ఉండకుండా చల్లదనాన్ని ఇచ్చే ఐటెం అండి. ఇది చాలా బాగా మనకు పనిచేస్తుంది. నేనైతే ఈ వేసవికాలంలో ఇవైతే వాడుకుంటూ ఉంటాను ఫ్రెండ్స్. నేనైతే టైలరింగ్ చేస్తాను కదా, నాకైతే వేడి అనేది బాగా అనిపిస్తుంది. అందుకనేసి నేనైతే ఇవైతే వేసవికాలంలో బాగా వాడుకుంటాను. మీకు కూడా యూజ్ అవుతుంది అనేసి నేనైతే వీడియో అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, నేనైతే నైట్ అయితే కొంచెం అయితే ఒక ఐదారు పలుకులు అయితే నానబెట్టుకున్నానండి. మన వాటర్లో వేసి నైట్ అంతా నానబెట్టేసుకుంటే ఉదయానికి చూడండి ఫ్రెండ్స్, ఇట్లా వచ్చేస్తుంది మొత్తం. ఇట్లా చూడండి, మన మెత్తగా నానిపోయింది ఫ్రెండ్స్ మొత్తము. నేనైతే ఒక 2 స్పూన్స్ సబ్జా గింజలు వేసేసుకొని ఈ గోందు కటోరా కూడా అది వేసేసి చూడండి ఫ్రెండ్స్, నేనైతే నీళ్ళు పోసుకొని కొంచెం ఒక నిమ్మ చెక్క అయితే ఒత్తేసుకుంటున్నాను. కొంచెం స్వీట్ పుల్ల పుల్లగా ఉంటుంది అనేసి. కొంచెం దీంట్లో నిమ్మ తేనె కూడా వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇట్లా కానీ మనం ఉదయాన్నే కానీ ఏదో మనకు కుదిరిన టైనా లేకపోతే ఉదయాన్నే తాగినా కూడా మనకి బాగా చలవ చేస్తుందండి. ఇవి సబ్జా గింజలు కాకుండా దీంట్లో చియా సీడ్స్ కూడా వేసుకొని తాగుతారు ఫ్రెండ్స్ కొంతమంది. మన ఇష్టం, మనకి ఎలా మనకి నచ్చుతుందో అలా చేసుకొని అయితే తాగొచ్చు ఫ్రెండ్స్. చాలా మనకి బాగా యూజ్ అవుతుందండి ఎండాకాలం అయితే ఇది. చూడండి, నేనైతే ఇంకో వేరే విధంగా కూడా చేసి చూపిస్తున్నాను. ఒక కప్పు అయితే పెరుగు తీసుకున్నాను ఫ్రెండ్స్. దీంట్లో నానబెట్టుకున్న అది గోందు కటోర అయితే వేసుకుంటున్నాను. వేసేసుకొని కొంచెం స్వీట్ చక్కెరగానే వేసుకుంటే మనకి చాలా బాగుంటుందండి. స్వీట్గా తాగనీకైతే చాలా బాగుంటుంది. ఇట్లా పిల్లలు కూడా అయితే ఇట్లా చాలా ఇష్టపడి తాగుతారు. కొంచెం ఆ కటోర అనేది కొంచెం స్మెల్ అయితే వస్తుంటుంది ఫ్రెండ్స్. ఇట్లా అయితే కొంచెం వాసన లేకుండా కొంచెం స్వీట్గా ఉంటుంది కాబట్టి పిల్లలు కూడా తాగుతారండి. నేనైతే మిక్సీకి వేస్తున్నాను. మిక్సీ పట్టిన తర్వాత అయితే చూడండి ఫ్రెండ్స్, చిక్కగా లస్సీలాగా వచ్చింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీకు ఎవరికైనా చేసుకొని తాగాలంటే మీకు ఎలా ఇష్టమైతే అలా చేసుకొని అయితే తాగండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మా ఛానల్ సపోర్ట్ చేయండి friends. Thank you for watching. Bye friends.